hindiimposition గురించి మీతో మాట్లాడదామని ఈరోజు వచ్చాను. జనరల్గా ఎవరికి భారతదేశంలో ఉండే స్వేచ్ఛ ప్రకారం ఎవరు ఏ లాంగ్వేజ్ అన్నా నేర్చుకోవచ్చు, ఎవరు ఏ లాంగ్వేజ్ అన్నా మాట్లాడవచ్చు. ఇంపోజిషన్ అనే పేరులోనే ఇంపోజిషన్ ఉందంటే రుద్దడం అన్నమాట. వాళ్ళకి ఇష్టమైతే నేర్చుకుంటారు, వాళ్ళకి ఇష్టం లేకపోతే నేర్చుకోరు. దానికోసం మనం లాంగ్వేజ్ కంపల్సరీ చేయడం అనేది చాలా తప్పు. ఇప్పుడు మనం ఢిల్లీకి కానీ అక్కడికి కానీ వెళ్ళి తెలుగు కానీ తమిళ్ కానీ ఇంపోజిషన్ పెడితే ఒప్పుకుంటారా? ఒప్పుకోరు. సో వాళ్ళకి ఇష్టమైతే నేర్చుకుంటారు. ఇష్టమైతే డెమోక్రసీ ప్రకారం ఇండియాలో హిందీయే కాదు, తమిళే కాదు, అరబిక్కే కాదు, హిబ్రూయే కాదు, ఏ లాంగ్వేజ్ అన్నా, ఫ్రెంచ్ అయినా జర్మన్ అయినా ఏదన్నా నేర్చుకోవచ్చు. వాళ్ళకి ఇష్టమైతేనే, వాళ్ళ మీద రుద్దకూడదు. కాకపోతే మన చాలామంది రాజకీయ నాయకులు దీన్ని రాజకీయంగా అయితే ఉపయోగించుకుంటున్నారు. సో దీన్ని బట్టి నాకు అర్థమైంది ఏంటంటే వాళ్ళకి ఇష్టమైతే నేర్చుకుంటారండి, అంతే. సో మన రాజకీయ నాయకులు ఏమంటున్నారు, కొంతమంది అయితే ఎందుకు ఇంగ్లీష్ నేర్చుకుంటున్నప్పుడు ఇది హిందీ ఎందుకు నేర్చుకోరు అని అంటున్నారు. సో ఇంగ్లీష్ అనేది ఈ రోజుల్లో ఇంగ్లీష్ లేకపోతే ఉద్యోగాలు అయితే ఉండవు అని అందరికీ తెలిసిన విషయమే. సో నీకు తెలుగు రాకపోయినా, తమిళ్ రాకపోయినా, హిందీ రాకపోయినా నీకు ఉద్యోగాలు వస్తాయి, కానీ ఇంగ్లీష్ లేకపోతే మాత్రం నీకు ఉద్యోగం రాదు. సెలబ్రిటీ పిల్లలు మాత్రం అదే సెలబ్రిటీలు మాత్రం, లేదంటే మన తెలుగు ఇండస్ట్రీ పెద్దలు మాత్రం తెలుగును కాపాడండి, తెలుగును కాపాడాల్సిన బాధ్యత మన అందరి మీద ఉందంటారు. తెలుగును కాపాడాల్సిన బాధ్యత సామాన్య ప్రజల మీదే కాదు, మీ మీద కూడా ఉంది. మీ పిల్లల్ని ఎక్కడ చదివిస్తున్నారు? ఇంగ్లీష్ మీడియంలోనే కదా చదివిస్తున్నారు, తెలుగు మీడియంలో ఏం చదివించట్లేదు కదా. సో మీ వాళ్ళు క్లారిటీగా ఉన్నారు, సెలబ్రిటీలు కానీ లేదంటే పెద్ద పెద్ద మేధావులు కానీ వాళ్ళు క్లారిటీగానే ఉన్నారు. వాళ్ళ మనవల్ని పిల్లల్ని అందరినీ ఇంగ్లీష్ మీడియంలో చదివిస్తున్నారు. కాకపోతే మనం మాత్రం తెలుగు కాపాడాలి. ఇప్పుడు నాకు ఒకటే, నీకు అవసరం లేకపోతే, నీకు ఇష్టం లేకపోతే తెలుగు కూడా నేర్చుకోవాల్సిన అవసరం లేదు, నీకు ఇష్టం లేకపోతే తమిళ్ కూడా నేర్చుకోవాల్సిన అవసరం లేదు, నీకు ఇష్టం లేకపోతే హిందీ కూడా నేర్చుకోవాల్సిన అవసరం లేదు. కాకపోతే ఇంగ్లీష్ ఎందుకు అయింది ప్రధానం అయిందంటే ఇంగ్లీష్ లేకపోతే ఉద్యోగం రాదు, ఉద్యోగం లేకపోతే నువ్వు ఫ్యామిలీని పోషించలేవు కాబట్టి. ఇది సెలబ్రిటీలు క్లారిటీగా ఉన్నారు. వాళ్ళ పిల్లల్ని మొన్న ఒక పెద్ద హీరో మనవాడిని చూశాను, పేరు చెప్పను ఆ హీరో, ఎందుకంటే చిన్నపిల్లడు కాబట్టి తెలుగులో మాట్లాడడానికి చాలా కష్టపడుతున్నాడు. అతను మాత్రం మిగిలిన వాళ్ళందరికీ తెలుగు భాష గొప్పతనం, అందరూ తెలుగును కాపాడాలని చెప్తాడు. అంటే వాళ్ళకి లేదా వాళ్ళ కుటుంబంలో పిల్లలకి కాపాడాల్సిన బాధ్యత లేదు, కానీ పేద ప్రజలు, పేద విద్యార్థులు లేదంటే వాళ్ళ పిల్లలకి తెలుగును కాపాడాల్సిన బాధ్యత ఉంది. సో ఫైనల్గా నేను చెప్పేది ఏంటంటే ఏది ఇంపోజ్ చేయకూడదు డెమోక్రసీలో. వాళ్ళు ఇష్టమైతే నేర్చుకుంటారు, అది తమిళైనా తెలుగు అయినా హిందీ అయినా ఇంగ్లీష్ అయినా. ఇది చెప్పడానికి వచ్చాను. దీని మీద మీ కామెంట్ ఏంటో తెలియచేయండి.